నమస్కారం, మిషన్ 108కి స్వాగతం. కోదండపురం శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంతో ప్రారంభం. ఆలయ కమిటీ చైర్మన్, స్థానిక నాయకులు, ప్రజలు గరుడ ముద్ద కార్యక్రమంలో పాల్గొన్నారు. పోలే సైదులు, పోలే అశోక్ ఆధ్వర్యంలో కబడ్డీ క్రీడలు ప్రారంభం. సిఎస్ ఫౌండేషన్ చైర్మన్ గోలిగిరి ఆలయాన్ని సందర్శించి క్రీడలను తిలకించారు. గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు ఉత్సాహంగా పాల్గొని ఉత్సవాన్ని విజయవంతం చేశారు. నల్గొండ జిల్లా గుడుపల్లి మండలం కోదండాపురం గ్రామంలోని అంగరంగ వైభవంగా శ్రీ వెంకటేశ్వర స్వామి గోదాదేవిల బ్రహ్మోత్సవాలు నేడు ప్రారంభమయ్యాయి. వేద పండితుల సాక్షిగా మొదటగా పవిత్రమైన గరుడ ముద్ద కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ గజ్జల వెంకటరెడ్డితో పాటు ఆలయ కమిటీ సభ్యులు, పిఏపల్లి మాజీ ఎంపీపీ తేరా సత్యం రెడ్డి, సర్పంచులు మైనం రాధికా శ్రీను, కసిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, తోటకూరి వెంకటయ్య, రమావత్ శ్రీను, CS foundation chairman, BRS party నాయకులు గోలిగిరి, వివిధ పార్టీల నాయకులు, వివిధ గ్రామాల సర్పంచులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొని విజయవంతం చేశారు. తదనంతరం పోలే సైదులు, పోలే అశోక్ ఆధ్వర్యంలో నిర్వహించే కబడ్డీ క్రీడలను అతిథుల చేత ప్రారంభించారు.
అదేవిధంగా మల్లాపురం సర్పంచ్, మాదాపురం సర్పంచ్ శ్రీను గారు. సంతోష్, సంతోష్ గారు, అపోలోకి నరేందర్ గారు. మేడం రాధికా శ్రీనివాస్ గారు, గోలిగిరి గారు, రామగాని సోము గారు, అదేవిధంగా గణపురం సర్పంచ్ తేరా తోటకూరి వెంకటయ్య యాదవ్ గారిని, అదేవిధంగా యామగాని సోము గారిని, వెలుగొండ రామాబాబు నరేందర్ గారులను, అదేవిధంగా రమావత్ యాదగిరి నాయకు, రమావత్ జిల్లా సత్యనారాయణ కవిత గారులను, అదేవిధంగా భిక్షం జంగిడి రంగయ్య గారిని, అదేవిధంగా రమావత్ శ్రీను నాయక్ గారిని, కబడ్డీ కిట్టుదాత పోషేడి శ్రీనివాస్ రెడ్డి గారు, అపోలో మెడికల్ అకాడమీ చైర్మన్ గారు, చైర్మనా? అదేవిధంగా గోలిగిరి గారు, సిఎస్ ఫౌండేషన్ చైర్మన్ గోలిగిరి గారు, వారి కార్యక్రమాలు ఎన్నెన్నో రకాలుగా సేవ కార్యక్రమాలు పాల్గొంటారు వారికి. అదేవిధంగా దేవస్థాన కమిటీ చైర్మన్ గారు రెడీ ఉండాలి ఇప్పుడు. Okay, good. Sir, Bora దాన్ని.